పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో వైద్యులు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. ఆసుపత్రి చరిత్రలోనే మొదటిసారిగా లాప్రోస్కోపీ ద్వారా అపెండిక్స్ ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశారు. లాప్రోస్కోపీ ద్వారా అపెండిక్స్ ఆపరేషన్ నిర్వహించిన వైద్య బృందానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అభినందనలు తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి చరిత్రలో మొట్టమొదటిసారిగా శనివారం లాప్రోస్కోప్ ద్వారా అపెండిక్స్ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన ఓ మహిళ అపెండిక్స్ తో బాధపడుతూ శుక్రవారం జిల్లా ఆసుపత్రికి రాగా జనరల్ సర్జన్ డాక్టర్ సాయి ప్రసాద్ మహిళను పరీక్షించి అడ్మిట్ చేసుకున్నారు. శనివారం ఉదయం general surgeon doctor Sai Prasad, laparoscope వైద్య నిపుణుడు డాక్టర్ అమరసింహారెడ్డిలు కలిసి మహిళకు లాప్రోస్కోప్ ద్వారా అపెండిక్స్ శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ సందర్భంగా D C H S doctor Sridhar, general surgeon doctor Sai Prasad మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణానికి చెందిన ఓ మహిళ శుక్రవారం అపెండిక్స్ తో బాధపడుతూ శుక్రవారం ఆసుపత్రికి వచ్చినట్టు తెలిపారు. వైద్య పరీక్షలు నిర్వహించి శనివారం లాప్రోస్కోప్ సర్జన్ డాక్టర్ అమరసింహారెడ్డి ఆధ్వర్యంలో లాప్రోస్కోపీ ద్వారా అపెండిక్స్ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించినట్టు తెలిపారు. జిల్లా కలెక్టర్ ద్వారా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు జిల్లా ఆసుపత్రికి లాప్రోస్కోప్ మిషన్ సమకూర్చినట్టు తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో లాప్రోస్కోప్ ద్వారా సర్జరీ నిర్వహించడం ఇదే మొదటిసారి అని అన్నారు. ఇలాంటి సర్జరీలు ఇక ముందు నిర్వహిస్తామని తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. లాప్రోస్కోప్ ద్వారా అపెండిక్స్ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించిన వైద్య బృందానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అభినందనలు తెలియజేశారు.
పెద్దపల్లి ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఈరోజు ఒక ల్యాప్ అపెండిక్స్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఐఓసిఎల్ వాళ్ళ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకు ఒక ల్యాబ్ కంప్లీట్ ల్యాబ్ సెట్ అనేది ఇవ్వడం జరిగింది. సో నిన్న ఒక లోకల్ మహిళ మనకు అపెండిక్స్తో బాధపడుతూ అప్రోచ్ అవ్వడం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, మనకు హాస్పిటల్కి మంచి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు. సో వాళ్ళ గురించి అని మనం డాక్టర్ అమర్ సింహారెడ్డి అని ఫేమస్ లాప్రోస్కోపిక్ సర్జన్ సార్, ఆయన పిలిపించి ఈరోజు సర్జరీ నిర్వహించడం జరిగింది. అండ్ పేషెంట్ సేఫ్గా ఉంది. ఇది ఫస్ట్ లాప్రోస్కోపిక్ సర్జరీ మన పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో. అండ్ ఇట్లాంటి సేవలు మేము ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాము. పూర్ పేషెంట్స్ ఎవరైనా కూడా అప్రోచ్ అయ్యి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే బెటర్, వాళ్ళ సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ఇక్కడ మా దగ్గర ఈ లాప్రోస్కోపీ ఇన్స్ట్రుమెంట్ అనేది ఐఓసిఎల్ ఇండియన్ ఆయిల్ వాళ్ళు మాకు ఒక పదిహేను రోజుల క్రితం అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని గురించి అనేది కూడా మాకు లాప్రోస్కోపీ సర్జరీ దాని గురించి ఒక డాక్టర్ గారిని హైర్ చేసుకుని డాక్టర్ అమర్ సింహారెడ్డి సారు కరీంనగర్లో ఉంటారండి. ఈ కేసెస్ దాంట్లో కూడా అన్ని కూడా మేము సెలెక్ట్ చేసేసుకొని ఎసెన్షియల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. మీరు కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మహిళా సోదరుడు గౌస్ పాషా మాట్లాడుతూ తమ సోదరికి జిల్లా ఆసుపత్రిలో అపెండిక్స్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేశారని అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు బాగున్నాయని తెలిపారు.
నా సిస్టర్కి అపెండిక్స్ ప్రాబ్లం ఉండే, అక్కడ మనం ఒక ప్రైవేట్లాగా వెళ్తే అక్కడ సిచ్యువేషన్స్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ అక్కడ ఏం అనిపించలేదు. సో అక్కడ గవర్నమెంట్లో మనకు ల్యాప్రోస్కోపిక్ అనేది ఫెసిలిటీస్ ఉండే కనుక్కొని చేయించాను, సక్సెస్ఫుల్గా అయింది. సో ఇప్పుడు ఏమైనా మనకు లాప్రోస్కోపిక్ చేయించుకోవాలనుకుంటే మనం ఇక్కడ వచ్చి చేయించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనకు అవైలబుల్ ఉన్నది, సర్వీస్ చేసుకోవచ్చు. బయటికి వెళ్తే ప్రైవేట్లో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు ఖర్చు వస్తుంది. సో ఇక్కడ ఉంది కాబట్టి మనం సేవలు మనం వినియోగించుకోవాలి.
ఈ సర్జరీలో general surgeon doctor Sai Prasad, laparoscope surgeon doctor Amarasimha Reddy, superintendent doctor Sridhar, doctor Swathi, doctor Bhavani పాల్గొన్నారు.